నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గం అత్యంత ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గంగా రాష్ట్రం మొత్తం ఈ నియోజకవర్గం వైపే చూస్తుంది. కారణం ఏంటంటే టీడీపీ వైపు నుండి మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఇక్కడ పోటీలో ఉన్నారు. అదే మాదిరిగా ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇక్కడ వైసీపీ నుండి బరిలో ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రచారం ఏ రకంగా కొనసాగింది అని తెలుసుకోవడానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ధర్మారం సంజీవుడు మనతో పాటు ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నా సంజీవుడు నమస్తే.
నమస్తే.
ఇప్పుడు దాదాపు డోన్ నియోజకవర్గంలో మీరు సీనియర్ తెలుగుదేశం నాయకుడిగా ఉన్నారు. అదే విధంగా ధర్మారం మీ ఊరు. తర్వాత ఈ యొక్క సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఏ రకమైనటువంటి ప్రచారము, అంటే ప్రచారంలో భాగంగా జనాల స్పందన, ఇదంతా అడిగి తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాం.
డోన్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి పెద్ద ఆయన గౌరవనీయులు పెద్దలు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి డోన్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారు. బుగ్గన గారు ఈ పిట్టకథలు అవన్నీ ఇవన్నీ చెప్తున్నారు, కానీ నీ గురించి చాలా మందికి చాలా కార్యకర్తలకు నాయకులకు తెలియక మోసపోయినారు ఇన్నాళ్ళు. నువ్వు ఏం చేస్తున్నావు అంటే నీవు బ్రిటిష్ పరిపాలన చేస్తున్నావు. అప్పుడెప్పుడో మీ తాత ముత్తాత గారు ఎప్పుడో అప్పుడు చేసిన రాజకీయం చేస్తున్నావు. నువ్వు ఒక కార్యకర్తకు సెకండ్ ఇస్తే కానీ చేయగడుకునే మనస్తత్వం నీది, అటువంటి మనస్తత్వం నీది. నువ్వు ధర్మం గ్రామానికి వచ్చి మొన్న పెద్ద 75 సంవత్సరాలు వచ్చినాయి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఏం చేస్తాడు అన్నావు కదా.
సూర్యప్రకాష్ రెడ్డి కాదు, పెద్ద ఆయన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి ప్రోగ్రాం తెలుగుదేశం పార్టీలో ఉంది. తర్వాత మళ్ళీ 76 ఏళ్ళు 75 ఏళ్ళ చంద్రబాబు నాయుడు ఏం చేయగలుగుతాడు అని చెప్పేసి కామెంట్ చేసినారు. దాని మీద మీరేమంటారు?
చంద్రబాబు నాయుడు 76 77 సంవత్సరాలు ఏం చేస్తా అంటున్నావు కదా, మళ్ళీ నరేంద్ర మోడీ కానీ 76 77 సంవత్సరాలు ఉన్నాయి, ఆయన ఏం చేస్తున్నాడు ఒకసారి గమనించవలసిందిగా కోరుతున్నాం బుగ్గన గారికి. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్యులు రోసయ్య గారు కానీ వయసు ఎంత మిందపడినా కానీ సీఎం పదవి చేసి గ్రామాల అభివృద్ధి పనులు చేసి చేయడం జరిగింది. నువ్వు ఈడ వచ్చి ఏదో పిట్టకథలు చెప్తే ఎవరు నమ్ముతారా బుగ్గన గారు? నీకేమన్నా కొంచెం మానం మన ఏమన్నా ఉందా నీకు? కోట్ల వాళ్ళంత పెద్ద కుటుంబాల మీద అసలుకి నీ మీద నిలబడే స్థాయి వాళ్ళది కాదు. కానీ తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మా పెద్ద చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. అంతేగాని కాబట్టి వాళ్ళు ఏది ఉంటేనే అక్కడ పై స్థాయిలో కానీ ఆ ముఖ్యమంత్రి పదవులు అట్లా చేసినారు. కానీ నువ్వు అసలు గాలి ఊపుతూ పోతావయ్యా బుగ్గన గారు, వాళ్ళకి నువ్వు తట్టుకోగలవా? వారు వన్ సైడ్ అయిపోయింది, టూ సైడ్ ఏం కాలే, వన్ సైడ్ అయిపోయింది. నువ్వు ఓటమి ఒప్పుకున్నావు, ఆల్రెడీ నీ ప్రచారాలు కానీ మొత్తం కొనసాగించడం లేదు, అది అందరికి తెలుసు.
తర్వాత డోన్ అంటే డోన్ నియోజకవర్గంలో అభివృద్ధి చేశానని చెప్పేసి రోడ్లని చూపుతా ఉన్నాడు కదా, ఇది అభివృద్ధి కాదంటారా?
దాన్ని ఎంఆర్ఆర్ చూపిస్తా. ధర్మవరం గ్రామంలో 2 కోట్లతో ఆ రోడ్డు అభివృద్ధి పనులు చెప్పి ఓపెనింగ్ చేసినాడు. ఈ రోజు కూడా ఇంతవరకు అది తార ఒక పైన పైన పోసి ఆ 2 కోట్లు అభివృద్ధి పనులు చేసినట్టేనా బుగ్గన గారు? అది నిజమే అంటావా? ఏం రాజకీయం చేస్తున్నావా? లోపల ఒకటి మీరేం చేస్తున్నావా బుగ్గన గారు చెప్పాలనా? పైనంతా పౌలల్లో వేరే వేరే పార్టీ, రాత్రుల్లో ఒకటే పార్టీ అన్నట్టుగా మీరు పిట్టకథలు చెప్పుకుంటూ చేస్తుంటే ఇక్కడ ప్రజలు ఎవరు నమ్ముతలేరాయా బుగ్గన గారు? దయచేసి అర్థం చేసుకోండి, ఓటును అంగీకరించండి. నువ్వు అనవసరంగా డబ్బు ఉందని చెప్పేసి అది ఇది ఉందని చెప్పేసి నువ్వు ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టలేవు, అందరూ తెలుసు. నీ పరిపాలన వచ్చి బేతంచెర్ల మండలానికి వస్తే నువ్వు ఎంత భూ కబ్జాలు చేసినావో, నీ సిమెంట్ ఫ్యాక్టరీలు ఎన్ని చేసినారో అనేది అందరు బేతంచెర్ల ప్రజలు గ్రామ గ్రామాన్ని చెప్తున్నారు. అది ఒకసారి గమనించాల్సిందిగా కోరుతున్నాం బుగ్గన గారు.
ఖచ్చితంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు తథ్యం, ఖచ్చితంగా గెలుస్తున్నాడు. నీ కళ్ళబొల్లి మాటలు, పిట్టకథల మాటలు ఎవరు నమ్మే పరిస్థితిలో డోన్ ప్రజలు లేరు. ఖచ్చితంగా నీ ఓటమిని అంగీకరించక తప్పదు. ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో ఖచ్చితంగా విజయభాస్కర్ రెడ్డి కొడుకు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మసిపూసి మారేడుకాయ చేస్తా ఉన్నావు. సిమెంట్ ఫ్యాక్టరీలు అయితేనేమి, బేతంచెర్ల మండలంలో భూ కబ్జాలు అయితే ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అందుకోసం నిన్ను తిరస్కరించి ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపిస్తున్నారు. ఇది తథ్యం అని చెప్పేసి ధర్మారం సంజీవ్, ధర్మారం గ్రామానికి సంబంధించినటువంటి సంజీవుడు అంటున్నారు. ఈశ్వరెడ్డి, PM9 news, Dhone.